శ్రీ సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ ప్రారంభ. జనులను చూచి ఇట్టి కష్టము అనుభవించుండే జనులకు ఏ ఉపాయముచే ఇట్టి దుఃఖము తగునని యోచించి ఆ నారదమాముని విష్ణులోకమునకేగి ఆ విష్ణులోకమునందు నిర్మల స్ఫటిక వర్ణము కలిగి నాలుగు భుజములు ఎందును శంకు చక్ర గదా పద్మయుక్తుండై వనమాలచే నలంకృతుడై దేదీప్యమానముగా ప్రకాశుండేడి శ్రీ మహావిష్ణువు వీక్షించి పరమానంద వ్రతుడై ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఓ నారాయణమూర్తి, నీవు మనోవాక్కులకు అతీతమైన రూపం గలవాడు, అపరితమైన శక్తి గలవాడు మరియు అనంత కళ్యాణకు ఆధారభూతుండవు, సకల ప్రపంచమునకు నాదిభూతుండవు, భక్తుల యొక్క దుఃఖమును నశింపచేయవాడు అని నారద మహామునిచే చేయుచున్న ప్రార్థనను శ్రీమన్నారాయణమూర్తి ఆకర్షించి నారదమునికి ఇట్లు బదులు చెప్పాను. ఓ నారద మహాముని, ఇచ్చటికేలా ఏ తెంచితివి? నీ మనంపున ఏ అభిప్రాయం ఉన్నదో ఆ భావమంతయు చెప్పుము, దానికి ప్రత్యుత్తరము చెప్పెదను అని. ఇటులా వచించేడి నారాయణమూర్తి యొక్క వాక్కును నారదమాముని విని, ఓ భగవంతుడా, మానవ లోకందు సకల జనులు నానా క్లేశము అనుభవించుచు జన్మాంతర పాపకర్మలచే బాధపడుచున్నారు. కావున అట్టి బాధలు ఆ మానవులకు ఏ ప్రకారముగా ఉపశమించునో అట్టి ఉపాయమును చెప్పుము, దాన్ని వినగోరుచున్నాడు. ఓ భగవంతుడా, నీకు నా యందు కృప ఉండనేని చెప్పుము. ఇటుల నారదుడు ప్రార్థింపగా శ్రీమన్నారాయణమూర్తి, ఓ నారద మునీంద్ర, లోకానుగ్రహమునందు మిగిల కాంక్ష గలవాడవై యోగ్యమగు ప్రశ్న వేసితివి. మానవ లోకం నుండేని జనులకు ఏ ఉపాయంచే క్లేశమును శాంతి చెందునో అట్టి సులభోపాయమును నేను వినిపించద వినుము. ఓ నారద మునీంద్ర, మహాపుణ్యకరమై మర్త్యలోకమునందును స్వర్గలోకమునందును దుర్లభమైనట్టి సత్యనారాయణ పేరు గల ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును యథావిధిగా ఆచరించినచో సకల దుఃఖములను పారద్రోలి ఇహ లోకమునందు సకల సుఖమును అనుభవించి పిదప మోక్షము చెందును. ఇట్లు నారాయణమూర్తిచే చెప్పబడిన వాక్యము నారదమాను విని మరల ఇట్లు ప్రశ్నించిన వాడాయన. ఓ భగవంతుడా, ఇప్పుడు నీచే చెప్పబడిన వ్రతం ఎట్టిది, దాని విధానం ఎట్టిది, ఈ వ్రతము పూర్వం ఎవరిచే చేయబడినది, మరి ఈ వ్రతము ఏ కాలమందు చేయవలేను, వీటినన్నిటిని సవిస్తారంగా చెప్పు అని ప్రార్థింపగా శ్రీమన్నారాయణమూర్తి ఆ వ్రతమును సవిస్తారంగా చెప్పనారంభించాడు. ఓ నారదమునీంద్ర, ఇప్పుడు నాచే చెప్పబడిన వ్రతము దుఃఖ శోకాది శాంతి, ధనధాన్యాభివృద్ధి, సౌభాగ్యము, సంతతి సర్వత్ర జయను కలగజేయను. కావున ఈ వ్రతమునకు ఇదే ఫలం అని ఎరంగవలేను. మరియు ఒకానొక మాసమున ఒకానొక దినమునందు మానవుడు భక్తి శ్రద్ధలు గలవాడై త్రిదోష కాలమున ఈ వ్రతమును ప్రారంభించవలేను. మరియు బ్రాహ్మణులు, బంధుజనులు మొదలగు వారితో కూడిన వారై భక్ష్యములు, కదలీఫలము, క్షీరము, గోధుమ పిండి, చక్కెర, గుడము వీనిచే మిళితమగు నైవేద్యము భక్తిచే నివేదనము చేసి పిదప బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలము నొసంగి స్వజనులతో కూడి సత్యనారాయణ వ్రతకథ శ్రావణము చేసి పిదప బంధుజనులతో సహా బ్రాహ్మణులకు అన్నదానముసునుతే కాక నివేదిత భక్ష్య భోజ్యాదులతో పాదాంశము తాను భుజించి సత్యనారాయణ స్మరణపూర్వకముగా నృత్య గీతాది వాద్యములతో గృహమున ప్రవేశించవలేను. ఇటుల మానవులు చేసిరేని ఇష్టసిద్ధికరము. భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి నారదమామంతి నిర్మించినని సూత పౌరాణికుడు శౌనకాది మాలు చెప్పిన వాదాన్ని. ప్రథమోధ్యాయ సంపూర్ణం. రమారమణ గోవింద
గోవింద.
నీవు.